హరే కృష్ణ. అందరికీ నమస్కారం. భక్తి పరిమళం ఛానల్కి స్వాగతం. నేను సునీత. ఈరోజు వీడియోలో శ్రీమద్ భగవద్గీత 7వ అధ్యాయమైనటువంటి జ్ఞాన విజ్ఞాన యోగం నుండి 16వ శ్లోకం భావం వివరణను తెలుసుకుందాం. చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ. మరొకసారి, చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ. భావం: ఓ భరతశ్రేష్ఠ అర్జున, శుభకర్మలను ఆచరించుచు సుఖ సంపదలను కోరుకునేవారు అర్ధార్థులు. శారీరక మానసిక సంతాపములకు గురి అయిన ఆర్తులు ఐహిక విషయములపై ఆసక్తిని వీడి పరమాత్మ తత్వజ్ఞానమును పొందుటకు ఇచ్చగలవారు జిజ్ఞాసువులు. పరమాత్మ ప్రాప్తి నందిన జ్ఞానులు అనుచతుర్విధ భక్తులు నన్ను భజింతురు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునితో పలికెను. వివరణ: ఓ అర్జున, ఈ లోకంలో ఉన్న సుకృతులు అనగా పుణ్యాత్ములు అయిన మానవులు నన్ను నాలుగు విధాలుగా భజిస్తున్నారు. వారు ఆర్తులు, జిజ్ఞాసువులు, కోరికలు కోరుకునేవారు, జ్ఞానులు. దుష్కృతులు, మూఢులు, నరాధములు, అసురులు ఏ కాలంలో కూడా భగవంతుణ్ణి తలుచుకోరు. ఒకవేళ తలుచుకున్నా వారి భక్తి అంతా తమ స్వార్థం గురించి తప్ప లోక కళ్యాణం గురించి కాదు. వారి సంగతి వదిలేస్తే పుణ్యాత్ములైన వారు భగవంతుని భక్తితో సేవిస్తారు, కొలుస్తారు, ప్రార్థిస్తారు, కీర్తిస్తారు. వారిలో ఎన్ని రకాలు అనే విషయం ఇక్కడ చెప్పాడు పరమాత్మ. పరమాత్మను ప్రార్థించేవారు నాలుగు రకాలుగా చెప్పారు. వారే ఆర్తులు, జిజ్ఞాసువు, ధనార్థి, జ్ఞాని. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.